నక్షత్రాలు 27. అదే రైతు భాషలో నక్షత్రాలని కార్తెలుగా పిలుస్తారు. 27 కార్తెలు: అశ్విని కార్తె, భరణి కార్తె, కృతిక కార్తె, రోహిణి కార్తె, మృగశిర కార్తె, ఆరుద్ర కార్తె, పునర్వాస కార్తె, పెద్ద పుష్యాల కార్తె అంటారు. పుష్ప కార్తె, చిన్న పుష్యాల కార్తె అంటారు. ఆశ్లేష కార్తె, మఖ కార్తె, పూర్వ పాల్గొని పూర్వ కార్తె అంటారు. ఉత్తర పాల్గొని ఉత్తర కార్తె అంటారు. హస్తం కార్తె, చిత్త కార్తె, స్వాతి కార్తె, విశాఖ కార్తె, అనురాధ కార్తె, జ్యేష్ఠ కార్తె, మూల కార్తె, పూర్వాషాఢ కార్తె, ఉత్తరాషాఢ కార్తె, శ్రావణం కార్తె, ధనిష్ట కార్తె, శతభిషం కార్తె, పూర్వభద్ర కార్తె, ఉత్తరభద్ర కార్తె, రేవతి కార్తె. వీటన్నిటి రైతు తెలుగులో రైతు భాషలో ఈ కార్తె నక్షత్రాలని కార్తెలుగా పిలుచుకుంటారు. ఏ కార్తెకు ఎంత బలం ఉంటుంది, ఏ కార్తెలో ఏ పంట మంచిగా పండుతుంది, ఏ కార్తెలో ఏ వర్షాలు వస్తాయి, ఏ కార్తెలో వానలు పడవు, ఏ కార్తెలో నారు పోసుకోవాలి పొలానికి అనేది.